హాయ్ ఫ్రెండ్స్, మేము సండే అయితే పార్క్ స్ట్రీట్కి అయితే వచ్చాము. ఈ స్ట్రీట్లో mela అయితే పెట్టారు. ఇక్కడ చాలా పెద్ద mela పెట్టారు. కలకత్తాలో అసలు యాక్చువల్గా ఏ ఏరియా పెట్టి అయితే అక్కడ అయితే ఎక్కువగా మేళాస్ అయితే పెడుతూ ఉంటారనమాట. మా ఏరియాలో ఎప్పుడు కూడా చిన్న చిన్న మేళాసే పెడుతూ ఉంటారు. ఇక్కడైతే చాలా పెద్ద mela అయితే పెట్టారు. అందుకే నేనైతే చూడడానికి అయితే వచ్చాము స్పెషల్గా అయితే సండే అయితే. ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. హౌస్కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయి. రేట్స్ అయితే పర్వాలేదు, మరీ టూ మచ్ కాదు, రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ స్మోక్ బిస్కెట్ అని ఉంది కదా, ఇక్కడ అంటే మిఠాయి అనమాట. అది నోట్లో వేసుకుంటే పొగలాగా వస్తుంది అనమాట. వీళ్ళేంచి నన్ను ట్రై చేయమన్నారు. అమ్మో నాకొద్దు, నా వల్ల కాదు, నిజంగా స్మోక్ చేస్తున్న ఫీలింగే వస్తుంది, నాకు వద్దురా బాబు అని చెప్పేసి నేనైతే చేయలేదు. ఇక్కడ వీళ్ళందరూ చాలామంది ట్రై చేశారనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇక్కడ డ్రెస్సెస్ షార్ట్స్ అనమాట. ఇక్కడ 250 రూపీస్ అయితే ఉన్నాయి ఈచ్ వన్. క్లాత్ అంతగా ఏం లేదు, రేట్ అయితే రీజనబుల్గా ఉంది, క్లాత్ అంతగా ఏం లేదు. ఇదైతే 150 రూపీస్, ఇది బెస్ట్ అని అనిపించింది. ఇక్కడ ఇవి 250 రూపీస్ ఉన్నాయి ప్లాజాలు అనమాట. ఇవి చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ఆ పైన కనిపిస్తున్నాయి కదా అవన్నీ బెడ్షీట్లు అనమాట, పిల్లో కవర్స్, బెడ్షీట్స్. అవి కాటన్ బెడ్షీట్స్ అనమాట. ఈచ్ వన్ 500 ఆ రేంజ్లో ఉన్నాయి. పిల్లోస్ అయితే సింగిల్ పీస్ 60 రూపీస్ అనమాట. మన పేరు తీసుకుంటే 120 రూపీస్ అనమాట. బెస్ట్, ప్యూర్ కాటన్ అయితే వచ్చింది, రీజనబుల్లే అనమాట. దాంట్లో టైప్స్ అయితే ఉన్నాయి. ఇవి క్వాలిటీ బట్టి అయితే ఉన్నాయి, తక్కువ రేటు ఎక్కువ రేటు కూడా ఉన్నాయి. ఇవి టాప్స్ అనమాట చిన్నపిల్లలవి. ఇవి తక్కువే, 180 రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి, పర్వాలేదు. ఇవి స్కర్ట్ అండ్ టాప్ అనమాట, 200 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవి లాంగ్ డ్రెస్సెస్ అవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం ఈ మేళలో అయితే మొత్తం A to Z మనకి ఒక ఉమెన్కి మనకి సంబంధించినవి, హౌస్కి సంబంధించిన అన్నీ కూడా పెట్టారనమాట. ఇవన్నీ కూడా పింగాణి ఐటమ్స్ అనమాట. ఇవి కూడా రేట్స్ చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. నాది ఇక్కడ కలకత్తాలో ఓన్ హౌస్ ఉంటే మాత్రం నేనైతే ఇక్కడ అన్నీ కొని షాపింగ్ అయితే చేసిద్దాను. మనం ఉన్న రెంట్ హౌస్లో మనకి ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి నేనైతే అలాగ చూసుకుని అయితే వెళ్ళిపోయాను. నాకైతే ఇవన్నీ కూడా బాగా నచ్చాయి. ఇలాంటివన్నీ నాకు పెట్టుకోవాలని చాలా ఇష్టం అనమాట. ఇవి మనం ఎక్కడి నుంచి పట్టుకెళ్ళినా ట్రావెలింగ్లో మధ్యలో ఎక్కడైనా బ్రేకేజ్ అయిపోవచ్చు అనమాట. అందుకని నేను ఇంకా ఇంటికి పట్టుకెళ్దాం అని కొనలేదు ఏమి కూడా. రేట్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఒక కాఫీ కప్ వచ్చి 20 రూపీస్ ఆ రేంజ్లో ఉంది. గ్లాస్ ఇవైతే ఈచ్ వన్ 20 రూపీస్ అనమాట. స్టార్టింగ్ 20 రూపీస్ ఉన్నాయి, 10 రూపీస్ కూడా ఏం లేవు. 10 రూపీస్కి చిన్న స్టీల్ బౌల్స్ ఉంటాయి, సారీ గాజు బౌల్ ఉంటాయి కదా, అవైతే 10 రూపీస్కి అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా 20 రూపీస్ 30 రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఇవి మెటీరియల్స్ అనమాట. ఫుల్ సల్వార్ షూట్స్ అయితే ఉంటాయి కదా లాంగ్ అవన్నమాట. చాలా బాగున్నాయి. చూడగానే అయితే ఒకటి తీసేసుకుందాం అన్నట్టుగా వెళ్ళాను స్టార్టింగ్ ముందుకైతే నేనైతే మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటాయి, లాంగ్ డ్రెస్లో ఉంటే అనిపించింది నాకు. కాస్ట్ అడిగాను, 1200 అయితే చెప్పారు. 1200 పెట్టి తీసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ 800 ఇచ్చుకొని 2000 పెట్టుకొని అవసరమా మనకి అని చెప్పేసి నేనైతే తీసుకోలేదన్నమాట. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ ఇక్కడైతే, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకు ఆన్లైన్లో అయితే కలర్ కాంబినేషన్ అంతగా ఏముండదు కదా. ఇక్కడ కిడ్స్కి సంబంధించినవి అయితే అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది స్నేక్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అనమాట. మా పాపకు తీసుకుందాం అంటే అది చూడగానే భయం పడిపోయింది అది, అందుకే మరి తీసుకోలేదు. 80 రూపీస్ తక్కువగా ఉంది తీసుకుందాం అనుకున్నాను. ఇవన్నీ కూడా నేను బడా మార్కెట్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ఉన్నాయి కదా హెయిర్ యాక్సెసరీ, ఇవి ఆన్లైన్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. 200 300 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ 100 రూపీస్కే ఉన్నాయి స్టార్టింగ్, కానీ క్వాలిటీ అంతగా ఏం లేదనమాట. నేను ఆల్రెడీ తీసుకున్నాను ఇక్కడ. ఇక్కడ నచ్చక నేను మళ్ళీ ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను నేను తీసుకున్నవి. ఇవి కాటన్ అనమాట, బాగున్నాయి. ఇవి 130 రూపీస్ పేరు, కాటన్ వచ్చింది, చాలా బాగున్నాయి ఇవి. నేనైతే ఒక జత తీసుకున్నాను నేను. నైట్ వేర్ అనమాట. క్లాత్ చాలా బాగుంది. పెద్దవాళ్ళకైతే 200. ఇవి ప్లాజాలు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, 200 ఈచ్ వన్. క్లాత్ కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంటుంది. కాటన్ అయితే కొద్దిగా కూడుకుపోద్ది కదా, అది కాటన్ కాదు, చాలా బాగుంది. ఇవి అయితే కాటన్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి పాకెట్స్ కూడా వచ్చాయి, జాగర్స్ టైప్ అనమాట. 200 అయితే అవి. ఇవి కూడా 200. ఇది వింటర్ టైప్ ఆ టైప్లో వచ్చింది అనమాట. ఇది చాలా బాగుంది. ఇదైతే క్లాత్ చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇది 150 రూపీస్. ఇవి అంటే కొద్ది పలాచగా ఉన్నాయన్నమాట, అందుకే రేటు కూడా చాలా తక్కువగా ఉన్నది. ఇవి టీ షర్ట్స్ అన్నమాట. ఏ టీ షర్ట్ అయినా 150 రూపీస్ ఇవి. అంటే ఇవి టీ షర్ట్స్ అంటే లాంగ్ టీ షర్ట్స్ అనమాట, షార్ట్ కాదు. ఈ షార్ట్ టీ షర్ట్స్ అన్నీ కూడా 100 రూపీస్ అనమాట. ఇవి ట్రాక్ ప్యాంట్స్ 250 రూపీస్ ఉన్నాయి. ఇవి పర్వాలేదు, రీజనబుల్ అనిపించింది నాకు. ఇవి స్వెటర్స్ అవి అన్నీ కూడా ఉన్నాయి. స్వెటర్స్ అక్కడ స్టార్టింగ్ 300 నుంచి ఆ కాస్ట్లో అయితే ఉన్నాయి. ఇవి మెన్స్ అనమాట. ఇవి కూడా క్వాలిటీ ఉన్నాయి, పర్వాలేదు, బెస్టే. 200 అయితే ఉంది ఈచ్ వన్. ఇవి కాలర్ టైప్ ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చింది. వింటర్ సీజన్ ముందుగా వస్తుందని చెప్పి వీళ్ళు వింటర్వే ఎక్కువగా పెట్టుంటారు. ఇవి జాకెట్స్, హుడ్డీస్ అవి అయితే ఉన్నాయి. ఇవి కూడా స్టార్టింగ్ 300 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవి కిడ్స్కి అనమాట. ఇక్కడ బల్క్గా తీసుకుంటే చాలా తక్కువగా ఇస్తామని అని చెప్పారు. ఇది ఈచ్ వన్ పీస్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. ఏదైనా 20 రూపీస్ అనమాట. క్లాత్ నాకు అంతగా నచ్చలేదు. సో మనకి పర్వాలేదు అనుకుంటే తీసుకోవచ్చు డైలీ యూస్కి అయితే మాత్రం. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఇవి ఫోటోలో ఎలా, కెమెరాలో అయితే ఇలా అంత అందంగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవి అంతకి క్వాలిటీ ఏం లేదనమాట. ధూళి పెట్టేసినట్టుగా, బ్రేకేజ్ వచ్చినట్టుగా అలా అయితే ఉంది. రేట్ అయితే 150, 100 ఆ రేంజ్లో ఉన్నదనమాట. నేను దూరం నుంచి చూసి అబ్బా చాలా బాగున్నాయి వీళ్ళు అంటే వాళ్ళు చెప్తున్నారు అనమాట, 100 రూపాయ 150 రూపీస్ అని చెప్తున్నారు అనమాట. అంబా చూడగానే బాగున్నాయి కొనేద్దామని వెళ్ళాను, కానీ ధూళి పట్టేసి వీళ్ళు అక్కడ అక్కడ మారుస్తూ ఉంటారు కదా, సో అందుకనే అంతగా క్వాలిటీ ఏం లేదనమాట, పాడైనట్టుగా ఉన్నదనమాట. పర్వాలేదు, మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయము, అప్పుడప్పుడు వేసుకుంటామంటే తీసుకోవచ్చు, పర్వాలేదు, బాగున్నాయి అనమాట. ఈ వ్యాలెట్స్ అన్నీ కూడా 100 రూపీస్ అనమాట, చిన్నవి మొబైల్ వ్యాలెట్స్. మిగతావన్నీ 100, 150, 200, అంతకుమించి ఎక్కువ రేట్స్ ఏమి కూడా లేవన్నమాట. ఇవి స్కూల్ పిల్లలకి ఉంటాయి కిడ్స్కి, దానికి సంబంధించినవన్నీ బుక్స్, పెన్సిల్స్, స్కెచెస్ ఆ టైప్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి మా పాప ఇంకా చిన్నపిల్ల కదా, ఇటువంటి గురించి నేను అంతగా దీని జోలికి పోలేదన్నమాట. దానికి ఇంకా ఇప్పుడే థర్డ్ ఇయర్ వస్తుంది, ఇంకా 1 ఇయర్ అయితే అప్పుడు బుక్స్ మీదకి వెళ్తాను. నా ధ్యాస అంతా బుక్స్ మీదకే. ఇంకా ఇవి ఆన్లైన్లో అయితే ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. నేను అంత పర్టికులర్గా అడగలేదు వాళ్ళ రేట్స్ అయితే మాత్రం. బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకటి తీసుకోమని భావన అడిగితే మాత్రం ఇవి ఎందుకు ప్లాస్టిక్ వద్దు, ఆల్రెడీ ఉన్నాయి కదా అనేసి ఇంకా తీసుకోలేదన్నమాట. ఇవన్నీ కూడా గాజు అనమాట ప్లేట్స్, ఇవి కూడా చాలా బాగుంది. గాజు ప్లేట్ వచ్చి 30 రూపీస్. ఇవన్నీ కూడా 20, పింగాణి కూడా అన్నీ కూడా 20 రూపీస్ అనమాట స్టార్టింగ్. ఇది వచ్చేసి 30 రూపీస్ అంట. ఇది చాలా బాగుంది కదా. ఇది మన డైనింగ్ టేబుల్ పెట్టుకుంటే బాగుంటుంది. మన చిన్న చిన్న క్యాప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది ఒకటి 50 రూపీస్ అంట, బాగానే ఉన్నది. ఈ బ్లాక్ కలర్ బౌల్ నాకు బాగా నచ్చింది. చూసారా ఎంత బాగున్నాయి కదా ఇవన్నీ. ఇంట్లో మనం పెట్టుకుంటే, కిచెన్లో పెట్టుకుంటే ఎంత బాగుంటాయో కదా. ఇవైతే 160 రూపీస్ ప్లాజాలు అయితే వచ్చి దీని మీద కొన్ని మిర్రర్స్, స్టోన్స్ అవి పెట్టారనమాట. ఇవి స్కార్ఫ్స్ అనమాట, 80 రూపీస్కే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి. సింపుల్ వేలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా బెడ్షీట్లు పెట్టారు. ఇక్కడ కుర్తాస్ అని పెట్టారు. ఇవి అంతగా నచ్చలేదు నాకు, అంతగా బాగాలేదు కూడాను. ఇవి 120 రూపీస్ స్కార్ఫ్లు ఇవి. ఇవి కిడ్స్కి అయితే ఉన్నాయి ఇవి డ్రెస్సెస్. ఇవి బాగున్నాయి, క్లాత్ చాలా బాగుంది ఇవైతే. ఇవన్నీ కూడా 300, 400 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవి చాలా ఎక్కువ రేట్లు అయితే చెప్తున్నారు. మనకి దీంట్లో ఆన్లైన్లో బెస్ట్ బ్రాండెడ్ వస్తే అనిపించింది నాకైతే మాత్రం. దాని జోలికే వెళ్ళలేదు నేను. ఈ ప్లాజాలు అయితే బాగున్నాయి. ఇవి అయితే చికెన్ వర్క్ వచ్చిన మోడల్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి ప్లాజాలు.
ఇవన్నీ mela చాలా పెద్ద ఉంది. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవన్నీ కుర్తా సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా స్టార్టింగ్ 800 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి ఇవన్నీ కూడాను. నెక్స్ట్ ఇంకా స్లిప్పర్స్ అవి కూడా ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో అవన్నీ చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.